హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అష్టాదశ శక్తి పీఠాలు ఎలా ఏర్పడ్డాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. పురాణ కథనం ప్రకారం ఒకప్పుడు దక్షుల వారు అంటే పార్వతీదేవి తండ్రి అయిన దక్షుల వారు బృహస్పతి యాగం చేసినప్పుడు అందరినీ ఆహ్వానించారు. కానీ కూతురిని అల్లుణ్ణి పిలవలేదు, అంటే శివపార్వతుల్ని పిలవలేదు. దక్షుని కుమార్తె అయిన సతీదేవి దాక్షాయినీదేవి అని కూడా అంటారు. తండ్రి మాటకు విరుద్ధంగా శివుడిని పెళ్లాడింది అని పిలువలేదు. అప్పుడు సతీదేవి పుట్టింటి వారు పిలవాలా ఏమిటి అని శివుడితో వాదించింది. శివుడు ఎంత చెప్పినా వినకుండా ప్రమద గణాలను వెంట పెట్టుకుని యాగానికి వెళ్ళింది. కానీ అక్కడ తండ్రి చేసిన అవమానానికి గురయ్యింది. ముఖ్యంగా శివనింద సహించలేక సతీదేవి యోగాగ్నిలో భస్మమయ్యింది. సతీదేవి భస్మమైన సంగతి తెలిసి శివుడు ఆగ్రహానికి గురయ్యి శివుడు తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. కానీ సతీ వియోగ దుఃఖం తీరని శివుడు సతీదేవి మృత శరీరాన్ని అంటబెట్టుకుని ఉండి తన జగద్రక్షణ కార్యాన్ని మానివేశాడు. దేవతల ప్రార్థనల వల్ల మన్నించిన విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండాలుగా చేసి శివుడిని కర్తవ్యోముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలు శక్తిపీఠాలుగా మారాయి. ప్రతి శక్తిపీఠంలోని దాక్షాయిని దేవి శివుడు తోడుగా దర్శనమిస్తుంది. సతీదేవి యొక్క శరీర భాగాలు మరియు ఆభరణాలు వివిధ స్థలాలలో పడ్డాయి. ఆ విధంగా అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ఈ విధంగా అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఓం నమః శివాయ. హరి ఓం. ధన్యవాదములు.